తీయాలి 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 మొత్తం తీయాలా నా గిట తిక్కలేసిందంటే అన్న కేక్ కోసే ముందని పీక కోస్తా

ఫంక్షన్ రోడ్ మీద పెట్టుకోవద్దు ఇంట్లో పెట్టుకోవాలి మీ గాయ్స్ నేను అసలు మీ మాస్టర్ నే కాదు అని మీరు అనుకోవాలి మీరు అసలు నా స్టూడెంట్సే కాదు అని నేను అనుకోవాలి మనందరూ ఫ్రెండ్స్ లా బాగా కలిసిపోవాలి అలా అయితే నేను ఎరా అనొచ్చా ఫ్రెండ్లీగా ఫీల్ అవ్వమన్నా అని అలా ఫిక్స్ అయ్యాం అనొచ్చు అను అనరా సార్ అది నేను అంటున్నానుగా నువ్వు అనో అను సారీ సార్ చూరక్కర్లేదు సారీ చాలు భూచ యా రాకుండా కొంతమంది కళ్ళల్లో పవర్ ఉంటుందిరా అలాంటివాళ్ళు చదివిచ్చినా తీసుకోకూడదు ఏడిస్ పిరికి ఏదో ఇక పాయింట్కి వస్తే రోజు ఒకే క్లాస్ రూమ్ లో బోర్ పడుతుందని ఇక్కడ ఈ రకంగా సెటప్ చేశాను కొత్త విషయాలు కొత్త పరిచయాలు తెలియలేక కొత్త ఎనర్జీని ఇస్తాయి రైట్ ఇక్కడ బోర్ పడితే క్యాంటీన్ క్యాంటీన్లో బోర్బడతాయి మ్యూజిక్ హాల్ అక్కడ కంపస్సే బోర్ పడతా నీకు టీసీ చేస్తాను పంపిస్తావు యూ విల్ సెండ్ అమ్మా యూ విల్ సెండ్ నిన్ను ఇలాగే వదిలేస్తే మమ్మల్ని కూడా కాలేజీ నుంచి బయటకు పంపిస్తావు ఏంటి సార్ నేను చేసిన తప్పు ఇది విశ్వకవి రవీంద్ర కాన్సెప్ట్ శాంతి నికేతన్ గురించి విన్నారా అండ్ ఓపెన్ ఎయిర్ స్కూల్ అనే పాఠం చదివారా ఎగ్జాక్ట్లీ కనేసో ట్యాగోర్ గీతాంజలి కవర్ పేజీ అయినా చూసారా సార్ ఎంత గ్రిప్ సబ్జెక్ట్ పైన బా మణిరత్నం గీతాంజలి గురించి తెలుసు చిరంజీవి ఠాగూర్ గురించి తెలుసు ఈ ఠాగూర్ గీతాంజలి అండి బాబా కొత్త కాంబినేషన్ కాంబినేషన్ సంగతి ఏమో గానీ కాలేజీ మొత్తం గెలికేస్తున్నాడు గెలికేస్తున్నాడు కొంతమంది అనుకున్నా కమిట్మెంట్ తో పని చేస్తున్నావు ఇక్కడ నువ్వు సాయి కుమార్ లో వైస్ తో అంటే వినపడదండి నువ్వు శంకరన్న మనుషులతో గొడవ పడ్డావా గొడవ పడ్డా డీటెయిల్స్ కనుక్కోలేదు ఎందుకు ఎవడాడు శంకరన్న ఈ కాలేజ్ చైర్మన్ నేను రమ్మంటున్నాడు అంటున్నాడు చూడు నువ్వు ఈ కాలేజీలో ఉండాలన్నా పెద్ద ఆయన అనుకున్న మిషన్ జరగాలన్నా ను గొడవ పడకూడదు మిషన్ పేరు చెప్పి నోరు చెయ్యి నొక్కట్నారో ఆ మిషన్ ఏటో తెలిసిన తర్వాత ఒక్కొక్కడికి ఉంటుంది హేరే ఉండనేంద్ర అన్నట్లాగా దంపేసాడు ఇదిగా లైసెన్స్ ఉందా లైసెన్స్ ఏంటవా లైసెన్స్ లేని డ్రైవర్ నేను ఎంకరేజ్ చేయను పోతే మట్రైపోల్ గాని యాక్సిడెంట్ లో పోకూడదు మీరు ముందాలండి నేను వెనకాల వస్తా వెనక పారిపోతే ఓ నువ్వు ముందు నాడు ఎంతమే మొత్తం ఒరే బుర్ర తక్కువ ఎప్పుడే స్కూల్కి వెళ్ళావా ఇల్లా తెలియదు కదా ఎక్కడికి వెళ్తాను ఇప్పుడు ఏం చేసామా సారు అన్నా శంకర నువ్వు ఆ కాలేజీ నేను మని ఆ కాలేజీ కాదు ఈ సిటీ నాది కాస్తది నా మనుషులే కొట్టావురా చిన్న పెద్ద తేడా తెలవదురా నీకు తెలీదు తెలీదు సార్ చైర్మన్ ఎవరా తెలవకుండా చేరిన ఎవరా కాలేజీలా నిజంగా తెలియకే సార్ శంకర్ సార్ మా కాలేజ్ చైర్మన్ తెలుసు కానీ మీరే శంకర్ సార్ అని తెలీదు సార్ తెలీదు ఏమ్రా నువ్వు చెప్పలే మా అన్నంట అంటే నువ్వే కదా గదా చెప్పిన మళ్ళా సార్ అన్నా సర్వనామం శంకరన్న నామవాచకం అంటే నౌన్ రోజు గల్లి అన్న పుట్టుకొస్తుంది ఎంతమంది నన్ను గుట్టు పెట్టుకోవాలి సార్ రే మీరెలాగో తప్పులు చేస్తారు కనేసి గ్రామర్ తప్పులు అనేవి చేయకండ్రా కావాలంటే రోజు నేను నేర్గ రండి నేను నేర్పిస్తాను రోడ్ కేదవలం మనకేం మరి నిల్రా నా అవతల క్లాస్ ఏమవుతుంది వస్తాను సార్ ఉంటాను సార్ అన్నా అన్నా అని శంకర్ సార్ పరువు తీశారు సార్ రోడ్ కేదాలీ సో చెప్పుడు చూడు అన్నా అన్నా సైన్ వాళ్ళో రీసౌండింగ్ లెక్క ఇన్ ఆడరా ఎంత మంచిగా సారో అని పిలిచుండావు ఇన్నరా నిజంగా తెలియదు సార్ తెలియదు సార్ తెలియకే సార్ సార్ మా అమ్మా ఎల్లమ్మా నన్ను ఎవడన్ సారో అని పిలగుందో నేను అనుకుంది తన పేటలనే పోయింది అమ్మా ఇన్ ఆవే ఆడ నువ్వు సారూ కమ్మగా పిలిచుండు ఎందువా ఇంటి పోదామో ఇంటి పోతున్నారా ఆ త్వరగా పెళ్లి చేసుకుంటే ఇలాంటి భోజనం రోజు తినొచ్చు మనలో అన్నమాట అక్కాయ్ నేను ఆ పని మీద ఉన్నాను నువ్వు అదే పని మీద ఉంటావు కానీ వర్క్ కొట్టవాలి కదా అమ్మాయి లక్షణంగా ఉంటుంది కాబట్టి లవ్ మ్యాటర్ లేట్ అవుతుందిరా రేపు బాబు దిగిపోతేలే అంటే ఆల్రెడీ అమ్మాయిని చూసేవా రోజూ చూస్తూనే ఉన్నాను మా కాలేజీ పేరు వినమరా ఆ అమ్మయ్య నేను చూడవా తను చాలా పద్ధతిగా ఉంటుంది బొద్దుగా బొద్దుగా కూడా విశ్వనాథ శాస్త్రి గారి కూతురు రా అంతేకాదు నాకాబోయే ఆడగారు కూడా సంగీతం చదువు తప్ప తనకు వేరే లోకం లేదు నాకు మాత్రం ఇకపై తనే లోకం తన్ని స్టూడెంట్ రా తప్పురా హలో నేను ప్రేమించినమే నా స్టూడెంట్ గా వచ్చింది తప్ప స్టూడెంట్ ని నేను ప్రేమించలేదు అయినా నేను లెక్చరర్ ఏంట్రా ఆ పెద్ద అనేది పనబం చెప్పాడు కాబట్టి ఇలా వచ్చాను ఏం తప్పలేదు ఈయన నన్ను కాలేజ్ లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు నా ఫుల్ సపోర్ట్ నీకే కుమ్మె సోహా ఓం నా సోహా గురువు గారు వచ్చే టైం అయింది దీర్ఘాయుష్మాన్ భవ అలా చూతామంటారా సుకేష్ ఓ విశ్వనా చారుకేష ఓ దొరుకు నీకు దాహం వేస్తే మంచి నీళ్ళు తాగు మడి నీళ్లు కాదు పిల్లలు దైవ సన్నిధిలో మొదటి రోజు సాధన మొదలు పెడదామా చారుకేష ఎవరినైనా నువ్వు అచ్చు బాలసుబ్రమణ్యం లాగా అబోహంగా పాడు క్షమించండి నేను బాలసుబ్రమణ్యంల పాడటా ఏంటి బాలసుబ్రమణ్య అలా పాడతాను పేరు రిషికేశ్ హిందీ ఈడు బాగుందం కాదా మావయ్యా ఈడ ఆడని నా ట్రైన్ లో తగిలాడు మన గురించి ఎన్నెస్ మాట్లాడినాడో తెలుసా ఆయన కాదేమోనండి బాగా చెప్పారు మీరు ఎవరిని చూసి ఎవరనుకున్నారు హిందీ నా వృత్తి అయితే సంగీతం నా ప్రవృత్తి మా తాతగారు శ్రీ శ్రీశ్రీ సంగన్ భట్ల మాణిక్య శాస్త్రి గారు గొప్ప సంగీత విద్వాంసులు చివరి రోజుల్లో దగ్గరికి పిలిచి పురే రిశీకేశ జీవితంలో కనీసం శ్రీ శ్రీశ్రీ శాస్త్రి గారి దగ్గర సంగీతం అభ్యసించు అప్పుడే నీ జీవితానికి అర్థం పరమార్థం అని ఆ పరమాత్మలో కలిసిపోయాడు ఆ విద్వాంసు కలవటానికి ఇంతవరకు వచ్చాను మహానుభావులు ఇక్కడే మాయా

క్యాసెట్ తప్ప పెట్టానమాయ్యా పోనీ తిప్పి పెట్టు ఆప్షన్ ఆకలి అన్నం పెడతా అది వస్తే ఆయిల్ పెడతా మూడోసే పొద్దులు పెడతా చిన్నోడా